విద్యార్థులలో దాగివున్న సృజనాత్మకతను వెలికి తీయడానికి చిత్రకళ అనేది ఎంతగానో దోహదపడుతుందని పలువురు వక్తలు అన్నారు. విశాఖ కళా పరిషత్ మరియు కేఎల్ఎం షాపింగ్ మాల్ సంయుక్తంగా నిర్వహించిన వేసవి ఉచిత చిత్రకళా శిబిరం రెండు వేల ఇరవై నాలుగు ముగింపు కార్యక్రమం గాజువాక అశోక్ నగర్లో నిర్వహించారు. సభకు ముఖ్య అతిథిగా సరస్వతి విద్యా విహార్ విద్యా సంస్థల చైర్మన్ సంజీవ్ పాల్గొని మాట్లాడుతూ చదువుకు ప్రాధాన్యత ఇస్తూనే ఇతర రంగాల పట్ల పిల్లలు ఆసక్తి చూపేలా తల్లిదండ్రులు ప్రోత్సహించాలని కోరారు. చిత్రకళా పరిషత్ అధ్యక్షుడు జీవీకే అప్పలరాజు మాట్లాడుతూ సంస్థ ఏర్పడిన పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి నేటి దాకా నిర్విరామంగా కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉన్నామని చెప్పారు. షాపింగ్ మాల్ మేనేజర్ కె బాబ్జీ, జి నాగేశ్వరరావు, సభ్యులు అప్పలరాజు, డ్రాయింగ్ మాస్టర్ చెల్లూరి భాస్కర్రావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సుమారు ఇరవై పాఠశాలల నుంచి రెండు వందల ఇరవై మంది విద్యార్థులు ఈ శిబిరంలో పాల్గొనగా విజేతలకు బహుమతులను అందజేశారు.
మంచి ఆర్టిస్టు, అది ఏ కళలో కావచ్చు, ఎడ్యుకేషన్లో కావచ్చు, అన్ని అరవై నాలుగు కళలు, అరవై నాలుగు కళలు ఏ కళలో కావచ్చు. అది సక్సెస్ కావాలంటే ఒక మల్టీనేషనల్ కంపెనీ సపోర్ట్ కావాలి. మీరు వరల్డ్లో ఇంటర్నేషనల్ వైడ్ క్రికెట్ మ్యాచ్ చూడండి, స్పాన్సర్స్ ఉంటారు, అవునా కదా? మీరు ఎక్కువ క్రికెట్ మ్యాచ్ చూస్తుంటారు, వెనకాల స్పాన్సర్స్ ఏదో పెద్ద కంపెనీ స్పాన్సర్ చేస్తుంటుంది, అవునా? ఈరోజు మన డ్రాయింగ్లో కూడా మనం ఎదగాలి అంటే మనకు సపోర్ట్ చేస్తే రేపు రాబోయే రోజుల్లో మాకు విలా విశాఖ కళా పరిషత్ లాంటి కొన్ని సంస్థలు అవి చిత్రకళను అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. అది ఈరోజు ఈ సంవత్సరం అంటే వేసవి ఉచిత చిత్రకళా శిబిరం రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమానికి కళామందిర్ కేఎల్ఎం షాపింగ్ మాల్ మన కార్యక్రమానికి స్పాన్సర్ చేసినందుకు ఆ యాజమాన్యానికి, ఇక్కడ వచ్చిన మేనేజర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం వల్ల స్టూడెంట్లో సృజనాత్మక శక్తి, అలాగే మా జ్ఞాపక శక్తి, ఇంకా నంబర్ ఆఫ్ అవర్స్ కంటిన్యూగా వర్క్ చేయడం అనే కెపాసిటీ కూడా ప్రతి స్టూడెంట్కి డెవలప్ అవుతుందని నేను చెప్పగలను. ఇలాంటివి ఏంటంటే ఇంకా ఇంకా కండక్ట్ చేయాలని, దానికి మా మా వేదికగా తీసుకోవడము, మా స్కూల్ తాలూకు ఆడిటోరియం వేదికగా తీసుకోవడం అనేది మాకు కూడా చాలా కం హ్యాపీగా ఉంది. దీంట్లో స్టూడెంట్స్ అందరూ, పార్టిసిపెంట్ స్టూడెంట్స్ అందరూ కూడా వెరీ హ్యాపీ ఫీల్ అయ్యారు.